Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. బాగున్నారా? ఈ సమయంలో వాక్యంలోకి వెళ్ళే ముందుగా ఒకసారి ఎందుకో బైబిల్ కోరస్ పాడాలనిపించింది. బైబిల్ కోరస్ పాడతాము. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. మంచిది. ఈ సమయంలో మనం దేవుని వాక్యం చదువుకుందాం. నేటి Hebron calendar వాక్యాన్ని జాగ్రత్తగా మనము, ఎందుకంటే ఈ దేవుని వాక్యం మన జీవితాలకు ఎంతో క్షేమాన్ని ఇస్తుంది అన్నమాట. దీంట్లో కపటం కానీ, వేషం కానీ, వేషధారణ కానీ కనిపించదు. ఇది ఇలా చేస్తే దీవెన, ఇలా బ్రతికితే తగినటువంటి కృప క్షేమాలు ఉంటాయి. అంటే ఇది ఖచ్చితంగా అన్నమాట. ఇలా ఉంటే నీకు క్షేమం అన్నట్టు చెప్తుంది అనమాట. సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఆరవ అధ్యాయము. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన మహాకృపను బట్టి నిజంగా ఇంతవరకు కూడా దేవుడు మనల్ని కాపాడుతూ తన కృప ద్వారా కాపాడుతూ సంరక్షిస్తున్నాడు. ఇరవై నాలుగో వచనం చదువుతున్నాను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఈ సమయంలో నిన్నటి క్యాలెండర్ వాక్యములో మనం కొన్ని విషయాలు ఆశీర్వాదం గురించి మనం చూసాం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను. ఈ దినము అసలు ఆశీర్వాదం అంటే ఏంటో రెండు రెండు మూడు మాటలు చెప్పిన తర్వాత ఆయన కాపుదల గురించి కొన్ని మాటలు చెప్పి నేను ఈ వర్తమానాన్ని ముగిస్తాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలనాడు అహరోను వారు ప్రజలను ఇలా దీవిస్తూ ఉండేవాళ్ళు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక, తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించునుగాక, దేవుడు మీకు సమాధానాన్ని కలుగుజేయునుగాక, ఇట్లా కరుణించునుగాక, సమాధానం కలుగుజేయునుగాక, కాపాడునుగాక అన్నట్టుగా వారు, ముఖ్యంగా యాజకులు అనబడిన వారు దీవిస్తూ ఉండేవారు. ఆ దీవెన వచనాలు చక్కగా ఉంటూ ఉండేవి. ఈ సమయంలో కూడా నా ప్రియ స్నేహితులారా గమనించండి, అసలు ఆశీర్వాదం అంటే ఏంటో నేను ఒక రెండు మూడు మాటలు చెప్తాను. రెండు, ఆది కాండము ఆది కాండము నిజంగా భౌతికమైనదే ఆశీర్వాదం అని అనుకోవద్దు, ఆత్మ సంబంధమైనది నిజమైన ఆశీర్వాదం. ఓకేనండి. నిజంగా నేను క్షమించండి, ఆది కాండం తర్వాత చెప్తాను. రండి, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు. ఎందుకంటే ఈ దినాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలంటే ఎన్నో సంఘాలు ఇప్పుడు చాలా తప్పుదారిని పట్టిస్తున్నారు, చాలా తప్పుదారిని పట్టిస్తున్నారు. ఒకవేళ ఓదార్చచ్చు, తప్పులేదు, కానీ ఇక మన ప్రసంగాలన్నీ కూడా భౌతికమైన వాటినే బోధిస్తున్నారు, భౌతికమైనటువంటి వాటి మీదనే డిపెండ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. అవి ఏ రోజుకైనా కూలిపోయి కాలిపోయే ప్రమాదం ఉంది. వాక్యముతో ఆత్మలు కట్టాలి కానీ భౌతికమైన వాటితో కొందరు వస్తారు లైవ్లోకి వచ్చి ఏదేదో చెప్తారు. ఇప్పుడే నీకు ఉద్యోగం వచ్చును గాక అంటారు, ఇప్పుడే ఇంకా వాళ్ళు ఏ ఎక్కడ మీటింగ్ పెట్టినా ఇదే మాట్లాడతారు, వేరేనా మారు సరే. ఇక ఎప్పుడు అదేనంగా వాక్యం ఎప్పుడు చెప్తారు? వాక్యములో ఉదక స్నానం ఎప్పుడు చేయిస్తారు? మరి ఇలాంటి బోధకులకి అందరికీ ఒక దినం ఉంది. ఆ దినాన దేవుని దగ్గర ఎవరు తప్పించుకోలేరు. భౌతికమైన వాటినే, ఈ లోకానికి సంబంధించిన వాటి గురించే మాట్లాడుతూ ఉంటే పరసంబంధమైన వాటి గురించి, శ్రేష్టమైన వాటి గురించి ఎవరు మాట్లాడాలి? ఎవరు మాట్లాడాలి? ఒక దైవజనునిగా పరసంబంధమైన విషయాల గురించి మాట్లాడకుండా భౌతికమైన వాటి గురించి ప్రేరేపిస్తూ మాట్లాడితే దాన్ని ఏమంటారు? దాన్ని కుయుక్తి అంటారు, దాన్ని లాభార్జన చేసుకోవడం అంటారు. జాగ్రత్త, తస్మ జాగ్రత్త. రండి, సమూయేలు మొదటి గ్రంథ రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే మనము మన కుటుంబము దేవుని సన్నిధిలో ఉండటం. గుర్తుపెట్టుకోండి ప్లీజ్, చెప్తున్నాను. ఒక రాజు కోరుకున్న కోరిక అనమాట. అయ్యా నా కుటుంబాన్ని ఇలా ఆశీర్వదించాలా అంటే మేము, నేను నా కుటుంబం అంతా కూడా, నా పిల్లలు అందరూ కూడా నీ సన్నిధిలో ఉండాలి. నిజమైన ఆశీర్వాదం ఏంటంటే మనము మన కుటుంబం దేవుని సన్నిధిలో ఉండటం.
మరి చూసుకోండి, ఇంతకు మీ మీ కుటుంబం నిజంగా ఆస్వాదించబడిందా లేదంటే ఇదే గుర్తు. మీరు మీ కుటుంబం అంతా, మీ పిల్లలందరూ కూడా. ఎందుకంటే యెహోవా ఆశీర్వాదం ఎన్నటన్నటికీ ఆశీర్వాదం అన్నమాట. మొదటి మొదటి విషయం దావీదు గారు కోరుకున్నాడు, ప్యాలెస్లు ఉన్నాయని కోరుకున్నాడు. నీ సన్నిధిలో ఉండడం ఆశీర్వాదం. దాని వెనుక చాలా విషయాలు ఉన్నాయి. కోరాహు కుమారులు ఆ సన్నిధి గురించి ఎంత ప్రయాసపడ్డారు. ఆ సన్నిధి లేకపోతే నేను బ్రతకలేని దావీదు ఎంత వేదన పడ్డాడు. అర్థమైంది? ఆ సన్నిధిని పోగొట్టుకున్న వారు చాలామంది ఉన్నారు. కయీను దానికోసం ఎంత వెంపర్లాడాడు, దొరకలేదు. ఆయన సన్నిధిలో నిలుచు భాగ్యం అందరికీ ఉండదు, గుర్తుపెట్టుకోండి ప్లీజ్. దాన్ని కోల్పోవద్దు ఎవరు కూడా. రెండవది ఏంటంటే ఆయన సన్నిధిలో ఉండడం గొప్ప ఆశీర్వాదం. రెండో విషయం నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. లూకా సువార్త, లూకా సువార్త చాలా మంచి విషయం చూడండి. యేసు ప్రభువే చెప్తున్నాడు. యేసు నిజంగా లూకా సువార్త చిట్ట చివరి అధ్యాయము, చిట్ట చివరి అధ్యాయం. ఆయన ఆరోహణుడై వెళ్తున్నప్పుడు వారు యాభైవ వచనం యాభై ఒకటి, ఆయన బేతనీ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వది ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను. అంటే ఏమని ఆశీర్వదించుంటాడు? అక్కడ రాసి చూడండి, నలభై ఎనిమిదో వచనం, ఈ సంగతులకు మీరే సాక్షులు. అంటే నా సాక్షులుగా ఉండాలి. మీరు బాగా వెళ్ళి మంచి ఇల్లు కట్టుకొని మీరు మీ భార్యలు సుఖభోగాలు ఉండని శిష్యులను ఆస్వాదించాడా? ఆ రోజు దేవుడు వాళ్ళని ఎలా బ్లెస్ చేశాడంటే, అందుకే ఆ రోజు శిష్యులు అనేక ప్రాంతాలకు చెదిరిపోయి ఇంత గొప్ప సేవ చేయడానికి కారణం వారిని వారు దేవునికి సాక్షులుగా ఉంటూ వచ్చారు. వారి జీవితాలను దేవునికి అర్పించారండి. వారు దేవునికి సాక్షులుగా ఉన్నారు. నా ప్రియమిత్రులారా, మరి మనం దేవునికి సాక్షులుగా ఉండడమే గొప్ప ఆశీర్వాదం. ఆయన సన్నిధిలో ఉండడం ఆశీర్వాదం, ఆయనకు సాక్షులుగా ఉండడం గొప్ప ఆశీర్వాదం. సాక్ష్యం అంటే రోగం ఏంది, బట్టలు వచ్చినాయి వచ్చి భౌతికమైన చెప్పు. ఎప్పుడు ఇప్పుడు సాక్ష్యాలంటే అన్ని భౌతిక, ఆత్మలో జరిగే కార్యము ఎవరు చెప్పట్లేదు, ఆత్మ కార్యాలు చెప్పట్లేదు, మనలో అంతరంగంలో జరిగే కార్యాలు చెప్పట్లేదు. అదే ఆశీర్వాదం అంటే. ఆయన సాక్షిగా గతంలో మన బతుకు ఎలా ఉండేది, ఇప్పుడు యేసు ప్రభు మన జీవితంలోకి వచ్చినాక మన పరిస్థితి ఏంటి అని ఎవరు చెప్పట్లేదు. తస్మత్ జాగ్రత్త. రెండోది ఏంటంటే ఆయన సాక్షిగా ఉండడం గొప్ప ఆశీర్వాదం. అదే యేసు ప్రభు కూడా బ్లెస్ చేశాడు, వారిని ఆస్వాదించాడు. ఏమనంటే నా సాక్షులుగా ఉండండి, భూదిగంతంలో వరకు నా సాక్షులుగా ఉండమన్నాడు. వారు దేవునికి సాక్షులుగా ఉండి ఎంతగానో బ్లెస్ చేయబడుతూ ఈరోజు అనేక మంది వారి ద్వారా దీవించబడ్డారు.
మూడో విషయాన్ని చెప్తాను, ఇదొక మాట. ఆది కాండము, ఆది కాండం దేవుని సన్నిధిలో ఉండడం ఆశీర్వాదం. దేవుడి సన్నిధిలో ఉండడమే కాకుండా నిజంగా చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, దేవుని సాక్షులుగా ఉంటాం భూమి మీద. మొదటి అధ్యాయంలో ఇంకేంటంటే నిజమైన ఆశీర్వాదం ఏంటంటే మూడవ అధ్యాయము, మొదటి అధ్యాయము, ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకున్నది. నిజంగా మూడవది ఏంటంటే ఫలించి అభివృద్ధి చెందడం దేవుని కొరకు, దేవుని నామ మహిమ కొరకు. ఈ భూమి మీద భౌతికంగా కొంతమంది ఫలిస్తూ ఉన్నారు, వాటిని వారిని చూసి మనం వ్యసన పడాల్సిన, ఆత్మీయంగా కొన్ని ఆత్మల కొరకు క్రయము చెల్లించడం. చాలామంది వారికి ఉన్న ఉద్యోగాలు కూడా వదిలిపెట్టి ఎంతో ప్రయాసపడుతుంటారు, మిషనరీలుగా సేవ చేస్తుంటారు ఎన్నో ప్రాంతాలకు వెళ్ళి. గొప్ప విషయం కదా, చాలా గొప్ప విషయం, గొప్ప విషయం కాదు, చాలా గొప్ప విషయం. కాబట్టి గమనించండి నా ప్రియ సహోదరులారా, దేవుని కొరకు ఫలించి అభివృద్ధి చెందడం నిజమైన ఆశీర్వాదం. భౌతికం కాదు, అది తాత్కాలికమే, ఒకవేళ ఉండొచ్చేమో పక్కన పెట్టేసేయండి. ఆత్మ సంబంధంగా ఫలించాలి. ప్రియుడని ఆత్మ వర్ధిల్లుచున్న వర్ధిల్లుచున్న నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ ఉండాలి, వర్ధిల్లాలి దేవుని కొరకు అన్ని విషయాల్లో మనం వర్ధిల్లాలి. మరి ఈ విధంగా మనం నిజమైన ఆశీర్వాదంలోకి రావాలి. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం ప్రభు మనకిస్తాడు. ఆయన ద్వారా మనం ఫలిస్తూ ఉండాలి. ఫ మీరు ఫలించడం వల్ల నా తండ్రి మహింపరచబడు. కాబట్టి మనం ఫలిస్తేనే దేవుడు మహింపరచబడతాడు. కాబట్టి ఆడున్న వాగ్దానం ఏంటంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. కాబట్టి నిజమైన ఆశీర్వాదం అన్నమాట. దేవుడు అందరినీ, పిల్లల్ని పెద్దల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. ఆయనకు తారతమ్యం ఏం లేదు. ఆయన సన్నిధిలో ఉండడు, ఆయన సన్నిధిలో ఉండడం గొప్ప ఆశీర్వాదం. ఆయన సాక్షులుగా ఉండడం ఇంకా గొప్ప ఆశీర్వాదం. ఆయన కొరకు ఫలించడం ఇంకా గొప్ప ఆశీర్వాదం. అర్థమవుతుందా? కాబట్టి ఇలా దేవుని ఆశీర్వాదంలో ఉన్న నిన్ను దేవుడు కాపాడతాడు. కాపాడితేనే ఆయన సన్నిధిలో ఉండగలం, ఆయన సాక్షులుగా ఉండగలం, ఆయన కొరకు ఫలించగలం. ఓకేనా? ఆయన కాపుదల లేకపోతే మనం ఏం చేయలేము దేవుని బిడ్డలారా. ఆయన కాపుదల, ఆయన భద్రత లేకపోతే ఏం చేయగలం చెప్పండి? ఏం చేయలేము. ఓకేనా? కాబట్టి ఆయన మనల్ని ఖచ్చితంగా కాపాడతాడు. ఇశ్రాయేలుని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు.
ఆయన కాపుదల ఉండబట్టి ఈ రోజు వరకు కూడా ఇలా నెమ్మదిగా బతుకుతున్నాను. ఆయన కాపుదల మనకుంది. ఆ సర్వాధికారి అయిన దేవుని యొక్క కాపుదల మనకు, నాకు, నా కుటుంబానికి, మీకు, మీ అందరికీ, వాక్యం వింటున్న అందరికీ కూడా దేవుడిచ్చును గాక. ప్రార్థన చేయమంటారా? కొంతమంది అన్నయ్య మా కొరకు ప్రార్థన చేయనని చాలామంది రిక్వెస్ట్ పెడుతున్నారు. తప్పకుండా చేస్తాం, ఓకేనా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రం. ఎంతవరకు మీరు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ప్రభా, నిజంగా నువ్వు నిజమైన ఆశీర్వాదం ఏంటో మాకు తెలియదు. నిజమైన నీ సన్నిధిలో ఉండడం, నీ సాక్షులుగా ఉండడం, నీ కొరకు ఫలించడం, అలా ఉండటం ద్వారా నువ్వు మమ్మల్ని కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు నాయన. మా ప్రియ మా ప్రియులను కూడా నిజమైన ఆశీర్వాదంలోకి నడిపించండి, నీ సాక్షులుగా నిలపండి. అంత మాత్రమే కాదు ప్రభువా, నన్ను వారిని కాపాడుతురండి. ఎవరైతే నీ సాక్షులుగా హతసాక్షులుగా చేయబడుతున్నారో, నేను నైజీరియా ప్రాంతం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రాంత ప్రజలను మీరు కనికరించండి అయ్యా. ఆ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు గద్దించండి, సాయం చేయండి. ఆయన మా భారతదేశంలో కూడా అనేక మంది నాయన నీ ఆశీర్వాదంలోకి రావడానికి సాయం చేయండి. రాజే చెప్పాడు ప్రభు, నా నా కుటుంబం నీ సన్నిధిలో ఉండునట్లు దాన్ని ఆస్వాదించమన్నాడు. అవును తండ్రి, మా కుటుంబాలను నీ సన్నిధిలో ఉంటకు సహాయం చేయండి, కృప చూపండి. ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్నారో ఆయన వారిని జ్ఞాపకం, సహోదరు పరమేశ్వరుడు కొరకై ఆయన జ్ఞాపకం చేసుకున్న సహోదరు వాణి వారి కుటుంబాలు, వారు వివాహ విషయంలో వారికి సహాయం చేయండి ప్రభు. జాన్సన్ హదస్స వారి వివాహం చక్కగా జరుగుటకు సహాయం చేయండి. నేను పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, కనికరించండి అయా. కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. ఏసే మన కుటుంబాన్ని మీరు కనికరించవలసిన ప్రార్థన చేస్తున్నాను. చెల్లి మల్లేశ్వరి డెలివరీ అయింది ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి. నిర్మల జ్యోతి జ్ఞాపకం చేసుకుని కనికరించండి. తమ్ముడు సత్యం కొరకై తన వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఈ విధంగా తండ్రి మీరు కృప చూపే దేవుడు అయ్యా. అయ్యా జ్ఞాపకం చేసుకున్నాను. నేను ఇంకా అనేక మంది ప్రార్థనా వసతులు కోరుతున్నారు. రామనాయుడు గారి కొరకై, నాయన విజయరావు గారి కొరకై, నాయన మా ప్రియులు ఎవరైతే వాక్యం వింటున్నారు, కొంతమంది మెసేజ్ కూడా చేయలేరు పాపం. ఆయన జ్ఞాపకం ఏసాన్ అంకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రార్థనా వసతులు కోరిన మా ప్రియులందరి కొరకై, మరి కొంతమంది కోరిన వారు పేర్లు గుర్తులేక చేయలేకపోయి ఉండొచ్చు కూడా, అందరి కొరకు సుజాత గారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నా. చెల్లి ప్రీతి కుటుంబం ఆయన ఆదరించండి, కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. సహోదరి సంగీత అక్క ఆరోగ్య విషయంలో సాయం చేయండి. వాణి అక్క తన తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. విజయలక్ష్మి అంటే మీరు కృపలో జ్ఞాపకం చేసుకున్నాను. నేను గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన మా ప్రియ చెల్లెలు సహోదరులు అందరి కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, కనికరించండి. ప్రతి వారి అవసరం తీర్చి మీరు మహిమ పొందమని, నిజమైన ఆశీర్వాదం మీరు నడిపించి నీ బిడ్డలను కాపాడుతున్నామని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.